Hello everyone, welcome to its me sreethushankar channel అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మనము vegetable fride rice ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఇక్కడ నేను రైస్ అనేది ముందుగానే కుక్ చేసుకొని ఇలాగ ప్లేట్లోని చల్లారబెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, నేను వెజిటేబుల్స్ అనేవి మొత్తం అన్నీ నా దగ్గర అందుబాటులో ఏవేవి ఉన్నాయో అన్ని వెజిటేబుల్స్ని కూడా నేను ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము వెల్లుల్లి, జింజర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇక్కడ నేను 3 తీసుకున్నానండి. వాటిని కూడా వేసుకొని ఒక నిమిషం ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ వెంటనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. వీటిని కూడా ఎక్కువగా వేయించకూడదు, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కదా, వాటిని వేయించేలోపు ఆనియన్స్ అనేవి త్వరగానే ఏగిపోతాయి. వెంటనే ఇప్పుడు మనము క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఇక్కడ నా దగ్గర అందుబాటులో ఉన్న నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకున్నానండి. రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. వెజిటేబుల్స్ చిన్నపిల్లలు ఎక్కువగా తినరు కదండి, క్యారెట్ ఇంకా బీన్స్ వీటిని ఖచ్చితంగా పిల్లలు మనం చేతికి ఇచ్చినా తినరు, అదేవిధంగా కర్రీ చేసినా కూడా తినరు కదండి. ఈ విధంగా మనము ఫ్రైడ్ రైస్ అలాంటివి చేస్తే పిల్లలకి అట్రాక్షన్గా కనిపిస్తాయి, ఈజీగా తింటారండి. అన్ని కలర్స్ కనిపించడం వల్ల అట్రాక్టివ్గా ఉంటుంది కదా, దీనివల్ల పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి ఇంట్లో చిన్నపిల్లలకి. ఇక్కడ చూడండి, నేను వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను బాగాన ఒక 5 మినిట్స్ పాటు. ఈ వెజిటేబుల్స్ అనేవి చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి, ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ vegetable rice అనేది చిన్నపిల్లల లంచ్ బాక్సెస్ కన్నా లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్సెస్కైనా చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా నైట్ టైము మనకి సింపుల్గా చేసుకునే రెసిపీ కింద డిన్నర్కి కూడా ఈజీగా ఉంటుందండి. ఇలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ ఎవరు కూడా వద్దనకుండా ఖచ్చితంగా అందరూ తింటారండి. ఇక్కడ చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి కదా వెజిటేబుల్స్. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. మిరియాల పౌడర్ మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, పిల్లలకు పెట్టాలనుకుంటే చిన్నది లైట్గా వేయండి చాలు. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా కలుపుకోవాలండి మొత్తం కలిసేంత వరకు. తర్వాత ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను గరం మసాలా పౌడర్ అనేది వేసానండి. వేసి ఒక నిమిషం పాటు అది కూడా మసాలా అంతా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత వెంటనే మనము ఇందాక రైస్ కుక్ చేసి పెట్టుకొని రైస్ని అనేదాన్ని మనం కూల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ చల్లారిన రైస్ని ఇందులో వేసుకొని మొత్తం అంతా బాగా వెజిటేబుల్స్ అన్నీ మసాలా పౌడర్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, vegetable rice అనేది రెడీ అయినట్టే. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేసి పెడతాను. అంతేనండి, vegetable rice అనేది రెడీ అయిపోయిందండి. Thanks for watching అండి. Don't forget to subscribe. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరి మీ ఫ్రెండ్స్కి కూడా చేరడం వల్ల వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదండి. సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ని సపోర్ట్ చేయడం వల్ల మాకు మంచిగా బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుందండి. మర్చిపోకండి. Thanks for watching అండి. Don't forget to subscribe. It's me sreethushankar channel.